హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 16 రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి వాటర్ బాటిల్ని కట్ చేసిన తర్వాత ఇలా ఒక పావు భాగం అయితే తీసేసుకోండి. ఇలా పై వరకు కట్ చేసేసి దీన్ని ఈ విధంగా తీసేసుకోండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తానండి. ఈ విధంగా రౌండ్గా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇది రౌండ్గా ఉంది కదా. ఇప్పుడు మనము ఒక్కొక్కసారి ఇంపార్టెన్స్ పేపర్స్ ఫైల్ లేకపోయినప్పుడు, నేనైతే నార్మల్ పేపర్స్ అయితే చూపిస్తున్నాను. ఇంపార్టెంట్ ఏదైనా ఫైల్స్ ఉన్నా లేదంటే పేపర్లు ఉన్నా అవి ఎక్కడంటే అక్కడ పెడితే పడిపోతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఇలా న్యూస్ పేపర్లు అయితే చుట్టేసి పెట్టేసి తర్వాత ఇలా పెట్టినామనుకోండి ఓపెన్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా న్యూస్ పేపర్లో చుట్టిన తర్వాత మనం ఇప్పుడు కట్ చేసుకున్న బాటిల్ ఉంది కదండి, ఈ పీస్ని అయితే దీనికి ఈ విధంగా పెట్టేసేయండి. ఇంకా ఎంత తీసినా కూడా అస్సలు రాదనమాట. మనకి ఎక్కడ పెట్టేసినా నీట్గా ఉంటాయి, కావాల్సినప్పుడు తీసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మనం చూడండి, ఈ విధంగా మనం ఎక్కడైనా కబోర్డ్లో పెట్టుకున్నా నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి, మనమైతే ఒక్కొక్కసారి అల్లము టీలో వేసుకోవడానికి చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు మనము చాకు కానీ లేదంటే మనం కట్ చేసుకోవడానికి కత్తిపీట కానీ దొరకనప్పుడు ఇలా ఒక స్పూన్తో కనుక అన్నామనుకోండి, ఫోర్క్ తోటి చూడండి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ అయితే అవుతుంది. ఒక్కొక్కసారి మిక్సీ పట్టుకోవడానికి కూడా చాకు కనిపించినప్పుడు ఈ విధంగా ఫోర్క్ తోటి అయితే చిన్న చిన్నగా కట్ చేసేసుకొని తర్వాత అయితే మనం మిక్సీలో అయితే పట్టేసుకోవచ్చు అనమాట. మనం ముఖ్యంగా అల్లం టీ చేసుకునేటప్పుడు కానీ లేదంటే టీలో కొద్దిగా చిన్న అల్లం ముక్క వేసుకోవాలన్నప్పుడు కానీ ఈ విధంగా ఫోర్క్ తోటి అన్నామంటే చిన్న పీసెస్గా అయితే అయిపోతుంది. మనం టీలో కావాలంటే టీలో వేసుకోవచ్చు, లేదు మనకి మిక్సీ పట్టుకోవడానికి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్కు దానికి కావాలన్నా కూడా ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా కట్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్ చూడండి, మనం చాకులు కొత్తవి కొన్నప్పుడు చాలా షార్ప్గా ఉంటాయి. కొన్ని రోజులు వాడిన తర్వాత మొద్దుగా అయిపోతాయి. మనం ఏదైనా కట్ చేసుకోవాలంటే అవి సరిగ్గా కట్ కావు. అలాంటప్పుడు చాలా చిరాకు అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ విధంగా ఒక పింగాణిది కప్పు ఏదైనా తీసుకొని ఆ కప్పు పైన ఈ విధంగా రుద్దామనుకోండి చాలా షార్ప్గా అవుతుందన్నమాట. పింగాణి కప్పులను వేస్ట్గా హ్యాండిల్ పగిలిపోయినప్పుడు పడేయకుండా ఈ విధంగా వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్ చూడండి, ఫస్ట్ ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకోండి. మనం ఇలాంటి బాటిల్స్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, కానీ వీటి వల్ల చాలా ఉపయోగం అండి. ఈ విధంగా చాకునైతే వేడి చేసేసేయండి. వేడి చేసేసి ఈ విధంగా కట్ చేయండి. మనం చాకును వేడి చేసినామంటే ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. ఇలా వేడి చేసి కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, మళ్ళీ ఇప్పుడు ఇలా మధ్యలోకైతే కట్ చేయాలి. మనం కత్తెరతో కట్ చేయడం కంటే ఈ విధంగా మనము చాకును వేడి చేసి కట్ చేసినామంటే ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. తర్వాత దీన్ని ఇలా మధ్యలోకైతే కట్ చేయాలంటే కత్తెరతో మాత్రమే కట్ చేయొచ్చు, చాకుతో కట్ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి. మధ్యలో కొద్దిగా గ్యాప్ అయితే ఉంచండి, ఒక వేలు రెండు వేలమైన గ్యాప్ ఉంచేసి ఈ విధంగా కట్ చేయండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత కింద కూడా కట్ చేసేసేయండి. చూడండి, ఈ విధంగా అయితే తయారవుతుంది. ఇది ఎందుకు వాడుకోవచ్చు అంటే మన ఇంట్లో రకరకాల బ్యాంగిల్స్ అయితే ఉంటాయి కదండి. లేదు అంటే మనం ఇంట్లో సర్దుకోవడానికి కానీ, లేదు అంటే మనం బయటికి ఎక్కడికైనా ఫంక్షన్లకు పెళ్ళిళ్ళకు వెళ్ళేటప్పుడు మనం గాజుల్ని బ్యాగ్లో పెట్టుకున్నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. అలాగే మనము చాలా జాగ్రత్తగా తీసుకెళ్లాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఈ విధంగా మనం బాక్స్లో పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఒక వాటర్ బాటిల్ని కట్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఇంట్లో పెట్టుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తుంది. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలరు కనిపిస్తుంది కాబట్టి తీసుకొని వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే మనం ఊర్లకు జర్నీలకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా పెట్టేసి పైన అయితే ఈ విధంగా పైన కట్ చేసిన దాన్ని పెట్టేసినామంటే ఇది బాటిల్ మాదిరి ఉంటుంది. ఇది కట్ చేసినట్టు కూడా మనకు తెలియదు అనమాట. చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. మనం ఎన్ని గాజులైనా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు శారీస్కి మ్యాచింగ్ అనేసి ఇలా సెట్ గాజులు తీసుకొని వెళ్తూ ఉంటాం కదా రకరకాలవి. అలాంటప్పుడు ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం ఇంట్లో కూడా ఈ విధంగా వేస్ట్గా పడేయకుండా వాటర్ బాటిల్స్ని ఈ విధంగా అయితే మనము ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఎలా ఉందండి టిప్? టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఫిఫ్త్ టిప్ అండి. చూడండి, మనమైతే అరటిపండు తిన్న తర్వాత తొక్కనైతే ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం కదా. కానీ తొక్క వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఆ ఉపయోగం ఏంటి, మనకు ఈ తొక్క ఎందుకు ఉపయోగపడుతుంది అనేది మీతో షేర్ చేస్తాను. చూడండి, ఈ విధంగా పండు తిన్న తర్వాత తొక్కనైతే అస్సలు పడేయద్దండి. ఈ విధంగా తీసేసుకోండి. చూడండి, ఈ విధంగా తొక్క పైన కాఫీ పొడి ఉంటుంది కదా, బ్రూ కాఫీ పొడి కానీ ఏదైనా సరే మీ ఇంట్లో ఏ కాఫీ పొడి వాడతారో ఆ కాఫీ పొడి అయితే ఈ తొక్క పైన వేయండి. ఈ విధంగా ఈ తొక్క పైన వేసినామంటే మనమైతే అద్భుతాన్ని చూస్తామన్నమాట. ఇది మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది. మనం బయటికి వెళ్ళి ఫేషియల్ అవన్నీ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా మన ఫేస్ని అయితే చాలా గ్లోగా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కాఫీ పొడి వేసిన తర్వాత దీన్ని మనం ఈ తొక్కని మన మొహానికి కానీ చేతులకు కానీ మోచేతులకు కానీ ఇలా రుద్దేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. అలాగే మనకి మన స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే మన స్కిన్ కూడా చాలా స్మూత్గా షైనీగా అవుతుందన్నమాట. అందుకోసం అనేసి అప్పుడప్పుడు రెగ్యులర్గా కాకుండా 10 డేస్కి ఒకసారి ఈ విధంగా బాగా చేతిపైన మసాజ్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కడిగి చూపిస్తున్నా ఎంత నీట్గా ఉందో. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో బెండకాయలు ఉంటాయి కదండి, ఫ్రెష్గా ఉండే ఒక 4 బెండకాయలను అయితే తీసేసుకోండి. తీసుకొని ఇలా చివర్లను కట్ చేసేసి మధ్యలోకి ఇలా 4 పార్ట్స్గా కట్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అయితే కట్ చేయండి. ఇవి ఎందుకు కట్ చేసుకోవాలి, ఇవి ఎందుకు ఉపయోగపడతాయంటే చెప్తానండి. ఇలా కట్ చేసుకునేటప్పుడు కొన్ని కొన్నిసార్లు పుచ్చులు కూడా ఉంటాయి, కొద్దిగా చూసి జాగ్రత్తగా అయితే కట్ చేసుకోండి. చూడండి, దీంట్లో అయితే పుచ్చు పట్టిందనమాట, అంటే పురుగు కూడా ఉంది. అందుకోసం అనేసి ఈ విధంగా చూసుకొని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవైతే చాలా అద్భుతాన్ని అయితే చేస్తాయన్నమాట. ఇంట్లో ఉండే వాటితోనే మనమైతే అద్భుతాలను అయితే చేయొచ్చు. చూడండి, ఇప్పుడు ఒక గాజు గ్లాస్ కానీ స్టీల్ గ్లాస్ కానీ ఏదైనా తీసుకోండి. దాంట్లో ఒక గ్లాస్ అంత వాటర్ అయితే తీసుకొని ఈ విధంగా మనము కట్ చేసుకున్న బెండకాయలను అయితే ఈ విధంగా వేసేసేయండి. వేసేసి దీనిపైన మూత పెట్టేసి ఓవర్ నైట్ మొత్తం అలానే వదిలేసేయండి. నైట్ మొత్తం అలానే ఉండాలి ఆ వాటర్లోనే బెండకాయలు. తర్వాత ఉదయాన్నే దీన్ని తీసేసి తాగామనుకోండి, బీపీ షుగరు కంట్రోల్లో ఉంటుందన్నమాట. అలాగే మోకాళ్ళ గుజ్జు కూడా అరిగిపోయి మనం నడుస్తూ ఉంటే ఒక్కొక్కసారి శబ్దం వస్తూ ఉంటుంది కదా, అలాంటి సమస్య లేకుండా ఉంటుంది. అందుకోసమని మనం రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు ఈ వాటర్ని అయితే తాగుతూ ఉండండి. హెల్త్కి కూడా చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బియ్యం కడిగేటప్పుడు, మనం అన్నం వండుకునేటప్పుడు బియ్యం అయితే కడుగుతూ ఉంటాం కదా. మనం బియ్యం కడిగేటప్పుడు ఫస్ట్ బియ్యం కడిగిన వాటర్ని అయితే చల్లేయకుండా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఈ ఫస్ట్ కడిగే బియ్యం నీళ్ళు మనకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఫేస్కు, హెయిర్స్కు, తర్వాత మనం మన ఇంట్లో చిన్న చిన్న మనీ ప్లాంట్లు, తర్వాత ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, రకరకాల ఇండోర్ ప్లాంట్స్ని అయితే పెంచుతాం కదా, వాటికైతే చాలా బాగా ఉపయోగపడతాయి ఈ వాటరు. చూడండి, ఈ బియ్యం కడిగిన వాటర్లో 2 రూపీస్ది బ్రూపడి ప్యాకెట్ అయితే వేస్తున్నాను. మీ ఇష్టం అండి, మీరు మన ఇంట్లో ఉండే చెట్లను బట్టి ఎక్కువగా మొక్కలు ఉన్నాయనుకోండి, ఒక పెద్దది ఒక 5 రూపీస్ది అయితే వేసేసుకోండి. నేనైతే చిన్నదే ఉంది కాబట్టి మనీ ప్లాంట్ ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది. ఈ వాటర్లో బాగా కలిపేసేయండి. ఈ విధంగా కలిపేసి ఈ వాటర్ను ఒక స్ప్రే బాటిల్కి పోసుకొని కానీ లేదంటే డైరెక్ట్గా కానీ 15 డేస్కి ఒకసారి కనుక మొక్కలకు పోసామనుకోండి, మొక్కలు అనేది చాలా బాగా పెరుగుతాయి. లేత లేత ఆకులు వస్తాయి అన్నమాట, కొత్త కొత్తవి. అలాగే మొక్క కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి రోజు కాదండి, 15 డేస్కి ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా ఆశ్చర్యపోతారు. అలాగే మొక్క కూడా చాలా ఫ్రెష్గా పెరుగుతుంది, పురుగులు ఏమి లేకుండా పోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనము పుదీనా అయితే తెచ్చుకుంటాం కదా. పుదీనా తెచ్చుకున్న తర్వాత మనం వీటిని ఒలవాలంటే ఆకుల్ని చాలా కష్టపడుతూ ఉంటాము. మనకు టైం అనేది చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే పుదీనా ఈ ఒక కట్ట ఒలవాలనే కనీసం అంటే ఒక 15 మినిట్స్ పడుతుంది. మనకి టైం అనేది వేస్ట్ అవుతుంది కాబట్టి మనము నిమిషాల్లో చేసే పనులు క్షణాల్లో చేసుకోవాలి అని అంటే ఇలా అయితే చేయండి. చూడండి, ఎన్ని కట్టల పుదీనానైనా సరే ఇలా ఒక జాలిగిన్నె అయితే తీసేసుకోండి. ఆ జాలిగిన్నెలో ఈ విధంగా హోల్స్ ఉంటాయి కదా, వాటిలో పెట్టేసి ఇలా అన్నామనుకోండి మొత్తం ఆకు మొత్తం వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఒక్కొక్క ఆకు ఒలవాలంటే చాలా టైం పడుతుంది కదా, ఒక్క ఆకు ఒలిసే టైంలో మొత్తం ఒక కొమ్మనే ఒలిసేయచ్చు అనమాట. ఈ విధంగా పెట్టేసి ఇలా లాగేసామనుకోండి నీట్గా వచ్చేసింది అనమాట. చూడండి ఎంత బాగా ఒలిసొచ్చో, చాలా బాగుంది కదండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఎన్ని కట్టల పుదీనానైనా మనం ఈజీగా వలిసేయచ్చు అనమాట. ఎక్కువ కష్టపడకుండా వలిసేయచ్చు. అలాగే మనం పుదీనా ఆకులు ఇలా జాలిగిన్నెలు వలసడం వల్ల దాంట్లో ఏదైనా తడి చెమ్మ ఉంటే ఆరిపోయి నీట్గా ఉంటుంది. తర్వాత ఎత్తి పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చాకులు వాడుతూ ఉంటాం కదా, ఇలాంటి ఇనుప చాకులు వాడినప్పుడు ఈ విధంగా తుప్పు పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. తడి తగిలితే ఈ విధంగా చిలుం పట్టేస్తూ ఉంటుంది. అలా చిలుం పట్టకుండా ఉండాలి, మనకి చాకులు ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఈ విధంగా తుప్పు పట్టిందనుకోండి, మనం ఏది కట్ చేసినా దానికంతా అంటుతూ ఉంటుంది. అలా కాకుండా ఒక టిష్యూ పేపర్ని అయితే తీసేసుకోండి. టిష్యూ పేపర్కి పైన కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ ఆయిల్తో ఈ విధంగా ఈ చాకునైతే ఇలా క్లీన్ చేయండి. చూడండి ఎంత చిలుము అనేది వచ్చేస్తూ ఉందో. ఈ విధంగా చేసామనుకోండి చాకులు అనేది కొత్తగా తయారవుతాయి, నీట్గా ఉంటాయి, చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. చిలుము ఏది లేకుండా చాలా నీట్గా అయితే అయిపోతాయి అన్నమాట చాకులు. చూడండి ఎంత బాగుందో కదా. ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా మనకి చాకులు తుప్పు పట్టే సమస్యనే ఉండదు. ఇలా మనం చాకులకు కూడా మనం వాడినప్పుడు ఈ విధంగా ఆయిల్ పెట్టేసి మనం చాకులను ఎత్తి పెట్టేసినాం అనుకోండి, ఎన్ని రోజులకు వాడినా మళ్ళీ తుప్పు పట్టకుండా ఉంటాయన్నమాట. అందుకని కొత్త చాకులను కొన్నప్పుడు కూడా ఇలా ఆయిల్ అప్లై చేసేసి తర్వాత అయితే క్లీన్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 10th tip. చూడండి, మనమైతే ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు వాచ్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి ఇది ఇలా పెట్టేటప్పుడు అసలు రానే రాదనమాట, దాంట్లోకి దూరదు. మనకి ఏదైనా అర్జెంటుగా అవసరం ఉన్నప్పుడు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా చూడండి, ఈ విధంగా ఇలా మనం ఒక టిక్ టిక్ పెన్నుని పెట్టేసి తర్వాత ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా మనం వాచ్ని అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఎవరి సహాయం లేకుండా, ఎవరు పట్టుకోవాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా అయితే వాచ్ని అయితే పెట్టేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా పెట్టుకోవడానికి ఇబ్బంది అనిపించినప్పుడు, జారిపోతూ ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఫ్లోర్ పైన అంటే మనం వంట చేసేటప్పుడు స్టవ్ పైన కానీ స్టవ్ గట్టు పైన కానీ ఇలా ఆయిల్ అయితే ఉలికిపోతూ ఉంటుందన్నమాట.
అలాంటప్పుడు మనం క్లాత్తో క్లీన్ చేస్తూ ఉంటాము. నార్మల్గా అయితే అందరు అదే పని చేస్తారంటే క్లాత్ తీసుకొని తుడిచేస్తారు. ఒక్కొక్కసారి ఇల్లు తుడిచే క్లాత్తో తుడిచినామనుకోండి, ఇంకా మళ్ళీ ఇల్లు తుడిచామనుకోండి, మళ్ళీ మొత్తం అదే ఇల్లంతా జిడ్డు జిడ్డుగానే అయిపోతుంది. అలా కాకుండా మనం క్లాత్ ఉతకాల్సిన పని లేకుండా ఈ విధంగా ఏదైనా మన ఇంట్లో పిండి ఉంటుంది కదండి, ఏ పిండి అయినా పర్లేదు, ఆ పిండిని వేసేసి ఈ విధంగా మనం అన్నామనుకోండి, మొత్తం ఆయిల్ అంతా పిండి పీల్చేస్తుంది అనమాట. అసలు అక్కడ ఆయిల్ పడిందా అనేటట్టుగా ఉండిపోతుంది. చాలా బాగా క్లీన్ అవుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అసలు మళ్ళీ మనం క్లాత్ పెట్టి తుడిచే పని కూడా ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనము ఏదైనా డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే చేస్తూ ఉంటాం కదా, చికెన్ పకోడా కానీ బజ్జీలు కానీ బోండాలు కానీ ఏదైనా సరే డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈ విధంగా మనము ఆయిల్ అయితే వేయించుతూ ఉంటాము. మనము ఆయిల్లో ఏది వేయించినా ఒకసారి రెండు సార్లే వాడాలండి. తర్వాత ఇంకా ఆయిల్ని అయితే పడేసేయాలి. నార్మల్గా అయితే ఒక్కసారే వాడాలి, కానీ మనము ఇంకా వేస్ట్గా పడేయలేము కాబట్టి ఎవరైనా సరే ఒక రెండు సార్లు అయితే వాడుతూ ఉంటాము. అలా వాడినప్పుడు ఇలా మనము వేయించిన తర్వాత దాని పీసెస్ అయితే దాంట్లోనే మిగిలిపోతాయి. అలాంటప్పుడు మనం ఎంత వడగట్టినా నీట్గా అయితే రాదు. అలాంటప్పుడు ఇలా కొద్దిగా కార్న్ఫ్లోర్ తీసుకోండి, ఒక టేబుల్ స్పూను, అది వాటర్లో ఈ విధంగా బాగా కలిపేసేయండి. వాటర్లో కలిపేసి ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు, అంటే ఇంకా మనం వేయించిన తర్వాత ఆఫ్ చేయకముందే ఈ విధంగా ఆయిల్ అయితే పోసేసేయండి. బాగా వేడిగా ఉండే ఆయిల్లో పోసేసేయండి. ఈ విధంగా మొత్తం ఇలా ఉడికినట్లుగా అయిపోయి దాంట్లో ఏదైనా చిన్న చిన్న పీసెస్, మనం చికెన్ పకోడా చేసినాం కదండి, దాని ఏది ఉన్నా చిన్న పీసులైనా సరే ఈ పిండితో పాటే వచ్చేస్తాయన్నమాట. ఆయిల్ అనేది మళ్ళీ మనం వడగడితే ఎంత ఫ్రెష్గా ఉంటుందో అంత ఫ్రెష్గా అయితే ఆయిల్ అయిపోతుందన్నమాట. చాలా నీట్గా అవుతుంది ఆయిల్. దాంట్లో ఉండే వేస్టేజ్ మొత్తం ఈ విధంగా మనము ఈ పిండితో పాటే వచ్చేస్తుంది అనమాట. అందుకని మనం ఆయిల్ని వడగట్టాల్సిన పని లేకుండా మళ్ళీ ఆయిల్ని వడగట్టేసి, వడగట్టిన జాలిగంటే కానీ ఏదైనా సరే మళ్ళీ జిడ్డు జిడ్డుగా కాకుండా అలాగే ఆయిల్లో ఏవి పీసెస్ కూడా చిన్న పీసెస్ కూడా మిగలకుండా ఈ విధంగా అయితే మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అరటిపండు తిన్న తర్వాత ఇంకా తొక్కనైతే ఎందుకు పనికిరావని పడేస్తాం కదా, ఈ తొక్కల వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఆ ఉపయోగం ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మనం అరటిపండు తిన్న తర్వాత తొక్కనైతే నీట్గా కడిగేసేయండి. లేదంటే మనం పండు తినక ముందనే తొక్కనైతే కడిగేసేయండి. ఎందుకంటే దీనిపైన చాలా మందులు కెమికల్స్ వాడుతూ ఉంటారు పండు మాగడానికని. మనం పండు మాగబెట్టే వాళ్ళు కూడా దీనికైతే మందులు స్ప్రే చేస్తూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి ఆ మందు ఉండే వాటర్లో కూడా దీన్ని ముంచి తీస్తూ ఉంటారు. అందుకనే ఫస్ట్ తొక్కనైతే నీట్గా కడిగేసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేయండి. కట్ చేసేసి దీంట్లో ఒక గ్లాసు వాటర్ అయితే పోయండి.
పోసేసి ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసేయండి. పెట్టేసి ఒక్క 5 మినిట్స్ బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇది అరటి పండ్లు తొక్క అనేది బాగా ఉడుకు పట్టాలి, అప్పటి వరకు బాగా ఉడకనివ్వండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా తొక్కనైతే బాగా ఉడకనివ్వాలి. ఇది ఏం చేస్తుంది అంటే మనకు చాలామందికి అయితే నిద్రలే సమస్య ఉంటుంది. అలాగే ఫైబర్ దీంట్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి మోషన్ ప్రాబ్లం అనేది ఉండదు. అలాగే విటమిన్ సి ఉంటుంది కాబట్టి మనం రెగ్యులర్గా కాకపోయినా వీక్లీలో ఒక 2 టైమ్స్ కనుక ఈ బనానా టీని తాగామనుకోండి చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. మనము ఇలా బాగా ఉడికిన తర్వాత ఒక గ్లాస్లోకి అయితే వడగట్టేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా వడగట్టేసుకున్నామంటే చూడండి తొక్కలు అయితే ఎంత మెత్తగా అయిపోయాయో, ఈ విధంగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇలా వడగట్టేసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి, పూర్తిగా చల్లగా కాకుండా అలాగే వేడిగా ఉండేది కూడా తాగకూడదు. ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగామనుకోండి మనకైతే చాలా ప్రాబ్లమ్స్ నుంచి అయితే రిలీఫ్ అయితే దొరుకుతుందన్నమాట. నిద్ర లేకుండా నిద్ర పట్టకుండా ఉండే వాళ్ళకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది. అందుకని కంపల్సరిగా ఈ టీని అయితే వీక్లీలో ఒక 2 టైమ్స్ అయితే తాగండి. తాగిన తర్వాత రిజల్ట్ మీకే అర్థమవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అల్లం తెచ్చుకుంటాం కదా, అల్లం ఒక చిన్న అల్లం ముక్కనైతే తీసేసుకోండి. చూడండి ఇంత సరిపోతుంది. ఇప్పుడైతే ఈ అల్లం ముక్కనైతే బాగా స్టవ్ పైన వేడి చేయండి. ఇది సిమ్లో పెట్టుకొని బాగా వేడి చేయాలన్నమాట. దీన్ని తిప్పుతూ అటు ఇటు తిప్పుతూ బాగా వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత చూడండి ఇలా మనం అన్ని సైడ్ల కాలేటట్టుగా వేడి చేయాలి. కానీ మాడిపోకూడదు అనమాట, అల్లం నల్లగా కాకూడదు, వేడి కావాలి అల్లం. వేడి అయిన తర్వాత చూడండి ఇప్పుడైతే ఈ విధంగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనము చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసేసుకోండి. దీనికి పైన కావాలంటే తొక్క తీసేసి దీన్ని మనం లేచిన వెంటనే పరగడుపున తిన్నామనుకోండి, మన గొంతులో కఫం ఉన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా ఏదున్నా తగ్గిపోతుందన్నమాట. దీన్ని నమిలి రసం మింగేసినామనుకోండి దగ్గు ఉన్నా జలుబు ఉన్నా ఏదున్నా తగ్గిపోతుంది. ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేకుండా, టానిక్లు వాడాల్సిన అవసరం లేకుండా ఈ చిన్న అల్లం ముక్కను ఒక 3-4 డేస్ కంటిన్యూగా ఇలా వేడి చేసి తిన్నామనుకోండి చాలా రిలీఫ్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, పసుపునైతే మనము ఎక్కువగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. మామూలుగా సంవత్సరానికి అయ్యేటట్టుగా నేనైతే స్టోర్ చేస్తానన్నమాట. పసుపుని ఎప్పుడైనా సరే పసుపు కొమ్ములు తెచ్చుకొని దాన్ని అయితే ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటాను. ఈ పసుపు మనకి ఎన్ని రోజులున్నా కలర్ చేంజ్ కాకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే దాంట్లో కొన్ని మిరియాలు, ఆ పసుపు క్వాంటిటీని బట్టి, లేదు అంటే లవంగాలు, ఏదైనా ఒక్కటే సరిపోతుందండి. లవంగాలైనా సరిపోతుంది, లేదంటే మిరియాలైనా ఏదైనా సరే ఒకటి వేసుకొని ఈ విధంగా బాగా కలిపేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, లేడీస్కి అందరికీ బాగా ఉపయోగపడే టిప్పు. స్టవ్ పైన అయితే పెన్నం పెట్టేసేయండి.
పెన్నెం పైన ఈ విధంగా పాలనైతే పోసేసేయండి. ఇవి పాలు బాగా మరిగి దగ్గరగా కావాలన్నమాట. పెన్నెం పైన ఎందుకు పోయాలి, గిన్నెలో పోసి కాంచుకోవచ్చు కదా అనుకుంటున్నారా? గిన్నెలో అయితే చాలా లేట్ అవుతుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది. పెన్నెం అయితే వెడల్పుగా ఉంటుంది కాబట్టి తొందరగా దగ్గరికి వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా దగ్గరికి వచ్చేసి ఈ విధంగా గట్టిగా కావాలన్నమాట. ఇప్పుడైతే ఇలా మనకు దగ్గరగా అయినా కొంచెం పేస్ట్ మాదిరి ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేసుకోవాలి పాలని. తర్వాత దీంట్లోనే ఇది బాగా చిక్కగా జిడ్డు జిడ్డుగా అయిపోయి ఉంటుందన్నమాట. దాంట్లోనే కొద్దిగా పసుపునైతే వేసేసుకోండి. ఈ రెండింటిని బాగా కలిపేసేయండి. ఈ రెండింటిని బాగా కలిపేసి మన ఫేస్కు వీక్లీ వన్స్ కానీ లేదంటే వీక్లీలో 2 టైమ్స్ కానీ అప్లై చేసుకున్నామనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. ఈ విధంగా మనం అప్లై చేసుకోవడం వల్ల మనకి గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఫేస్ ఎలా వస్తుందో ఆ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇది పల్చగా ఉండకూడదండి, ఇలా తిక్కుగానే ఉండాలి. ఇలా తిక్కుగా ఉండేటట్టే కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా మనము బాగా రుద్దేసుకొని తర్వాత మనం ఇది ఆరిపోయిన తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, మీకు క్లీన్ చేసిన తర్వాత చూపిస్తా. ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్కి అయితే మీరే అబ్జర్వ్ చేయండి ఎంత తెల్లగా ఉందో కదా. నేనైతే ఇంకా ఎక్కువ టైం పెట్టలేదన్నమాట, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టామనుకోండి చాలా గ్లోగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది బాగా యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.